నిర్గుణ బ్రహ్మను గురించి తెలుసుకునే సామర్థ్యం లేదు చెప్పినా. అందుకోసం ఏం చేయాలి? ఇతను ఏది తెలుసుకోగలుగుతాడో దానిని చెప్పాలి. నాకు సుజ్ఞానానంద ఆశ్రమం గ్రూప్లో ఒక అమ్మగారు వారి యొక్క ఉపన్యాసంను షేర్ చేస్తున్నారు. సుజ్ఞానంద ఆశ్రమం గ్రూప్లో ఉండే వాళ్ళకి తెలుస్తుంది అది. ఈ మధ్యలో మనము శుకబ్రహ్మాశ్రమంకు వెళ్ళున్నాము. శుకబ్రహ్మాశ్రమంలో మనం అక్కడ కార్యక్రమంలో చివరి రోజు మనకేదో కొంతసేపు ఉపన్యాసానికి అవకాశం ఇచ్చినారు. ఆ ఉపన్యాసం చెప్పిన తర్వాత దానిని గురించి ఎవరెవరికో ఏమో కొద్దిగా తెలిసింది, వాళ్ళు ఎవరికో ఫోన్ చేసి కూడా చెప్పారంట. ఆ అమ్మగారు ఖమ్మంలో ఉన్నారు. ఖమ్మంలో ఉండేటువంటి అమ్మగారు నాకు ఫోన్ చేశారు, స్వామి ఈ విధంగా మీ గురించి చెప్పారు, ఈ విధంగా నన్ను కూడా గ్రూప్లో చేర్చండి అని అన్నారు. ఇప్పుడు కూడా రాలేదు వారు. అంటే నాకు సమయము సందర్భం ఉన్నప్పుడు నేను వచ్చి యాడ్ అవుతాను స్వామి, మీరు నన్ను కూడా కొద్దిగా చేర్చండి అని అన్నారు. సరే అమ్మగారు అని చెప్పి నేను చేర్చాను. చేర్చిన తర్వాత మళ్ళీ వచ్చారు, రెండు రెండు మూడు క్లాసెస్కి వచ్చారు. నిన్న కూడా క్లాస్కి వచ్చి నిన్న సాయంకాలం హాజరైనారు. సరే ఆ అమ్మగారు మళ్ళీ మాట్లాడాం. ఫోన్ చేసిన తర్వాత నేనే ఫోన్ చేశాను, ఏమమ్మగారు ఏంటి పరిస్థితి ఏంటి అంటే, సరే అమ్మగారు చెప్పారు. ఆ అమ్మగారు ఐదు వందల మందికి క్లాస్ చెప్తారట. ఐదు వందల మంది వస్తారు స్వామి, వాళ్ళకు మేము క్లాస్ చెప్తుంటాము. అయితే ఆన్లైన్లో ఏం చేస్తామంటే నేను క్లాస్ కొంతమందికి చెప్పి దాన్ని వాళ్ళకి షేర్ చేస్తాను. మేము పలానా పలానా సందర్భంలో మేము ఇట్లంతా కూడా ఒక జాగాలో కలుస్తాము, వాళ్ళందరికీ కూడా క్లాస్ తీసుకుంటూ ఉంటాను అని అమ్మగారు చెప్పారు. చాలా సంతోషం అని అనుకున్నాను. సరే మీరు ఏది చెప్పారో ఒక ఒక క్లాస్ నాకు ఫార్వర్డ్ చేయండి అమ్మగారు, మేము చూస్తాము అని చెప్పాను. సరే అది పెట్టారు వారు. వారు అచల సిద్ధాంతం వాళ్ళు. సరే అచల సిద్ధాంతం వాళ్ళైనా వారిది ఒక పది నిమిషాలు ఉపన్యాసం నేను విన్నాను, ఇంకా పూర్తిగా వినలా. ఆ పది నిమిషములు వినిన దాంట్లో నాకు అర్థమైంది ఏంటంటే, వాళ్ళు కర్మయోగము చెయ్యలేదు.
కర్మయోగానికి సంబంధించిన వివేకము లేదు. ఎంతసేపు అయినా నిర్గుణ నిరాకార పరబ్రహ్మ పరమాత్మ ఇట్లా ఉందే కానీ ఆ తత్వం గొప్పదనేటట్లుగా, ఆ తత్వము గొప్పదన్నప్పుడు దాన్ని చేరుకోవాలనంటే కింద మెట్టు ఎక్కితే కదప్ప పై మెట్టు పోయేదానికి. కింద మెట్టులో కర్మయోగమే ఎక్కలేదు, కర్మయోగానికి సంబంధించినటువంటి జ్ఞానమే కలగలేదు. పైగా నిన్న నాతో మాట్లాడినప్పుడే నేను కొద్దిగా గెస్ చేసేసా, ఈ వీళ్ళు మాట్లాడుతూ ఉండేదాన్ని బట్టి అంత పరిపక్వత లేదే అని అనిపించింది నాకు. అనిపించి సరే ఒక క్లాసు మీరు ఫార్వర్డ్ చేయండి అమ్మగారు, నేను కూడా వింటాను నేను అన్నాను. అంటే సరే అమ్మగారు ఫార్వర్డ్ చేశారు. చేసిన తర్వాత పది నిమిషాలు విన్నా, సరే చాలు అని చెప్పి ఎత్తిపెట్టేశారండి. అంటే ఆ పది నిమిషాల్లో విన్నా, మిగతాది కూడా కొంచెం వింటాను, ఎందుకంటే దాంట్లో ఇంకా ఏమేమి చెప్పారు ఏంటి అనే విషయం తెలుస్తుంది. కానీ నాకు అర్థమైనటువంటి దాన్ని నేను చెప్తున్నా. ఎందుకు చెప్తున్నానంటే నిర్గుణ పరబ్రహ్మతత్వాన్ని గురించి చెప్పి దాంట్లో నిలవాలనంటే దానికి ముందర యోగ్యత రావాలిగా. యోగ్యత రాకుండానే మనం పై స్థాయిని గురించి మాట్లాడుకుంటే ఎట్లా నిలుస్తారు అక్కడ? అట్లా నిలవడం జరగదు, నిలవడం జరగదు. నిజంగా నిర్గుణ పరబ్రహ్మతత్వం అనేటువంటిది పట్టుబడితే, స్పష్టమైతే ఏమవుతారు తెలుసా? ఇప్పుడు మీరు చెరువులో కానీ సముద్రంలో కానీ చూడండి, ఈ చెరువులో చెరువు చుట్టూ చుట్టూ ఉంటుంది చూడండి, కట్ట ఉంటుంది. ఆ కట్ట చుట్టూ చూడండి మీరు, ఆడ కొన్ని నీళ్ళు ఆడుతూ ఆడుతూ ఉంటాయి. ఆ లాస్ట్కు కొన్ని తోసేసి ఉంటుంది, పైన తేలుతూ ఉంటాయి, కొన్ని చిన్న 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 చిన్నవి తేలుతూ ఉంటాయి. అంటే అవి ఎట్లుంటాయంటే ఎండిపోయిన కట్టెలు, నీళ్ళల్లో మునగేదానికి వీలు కాకుండా ఉండేటువంటివి, అవన్నీ గవ్వలు, ఇట్లాంటివన్నీ మూలకు తోసేస్తుంటుంది. ఎప్పుడన్నా గమనించినారా?
గమనించినాం.
అవి అవి వాటంతట అవి బయట రావాలనుకున్నాయా, లేకపోతే చెరువులో ఉండే నీళ్ళే వాటిని ఆ లాస్ట్కు నెట్టేసినాయా?
చెరువులో నీళ్ళు చెరువులో ఉన్న నీళ్ళే నింపేస్తుంది.
చెరువులో నీళ్ళే సార్.
చెరువులో నీళ్ళే నెట్టేస్తాయి.
ఇవి వీటిని ఎత్తి ఒకసారి నేను వీటిని ఎత్తి మళ్ళీ ఇసిరేసాను. ఇసిరి వేస్తే కొంతసేపటికి నీళ్ళు ఆడుతూ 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 ఉంటే ఇవి మళ్ళీ ఇంటికి వచ్చేసాయి, కొట్టుకొని లాస్ట్కి వచ్చేసాయి. అంటే ఇవి అట్లా వేసినా ఇవి లోపలికి పోదామని పోయినా ఆ నీళ్లు చేర్చుకోలేదు తన లేకి. అదేవిధంగానే ఈ నిర్గుణ పరబ్రహ్మతత్వం ఎవడికైతే బాగా దృఢమవుతూ ఉన్నదో వాడేమవుతాడు తెలుసా? వాడు ఈ ప్రపంచమనేటువంటి చెరువులో నుండి ఆ ఆ నీళ్ళే వాడిని నువ్వు పనికిరావనైనా నువ్వు అట్లా పో, నువ్వు పో, నువ్వు పో అని దూరం తోసేస్తాయి. అవి దానికి గుర్తు అదే. సన్యాసము తీసుకున్నంత మాత్రాన సన్యాసం తీసుకున్నంత మాత్రాన వాడు ప్రపంచంలోకి పోతున్నాడా, ప్రపంచంలోకి పోకుండా బయట ఉన్నాడా చూసుకొని మీరే లెక్కేసుకోవాలి. బాగా చూసుకోవాలి. నాకు బాగా మొన్న శుకబ్రహ్మాశ్రమం దగ్గరికి వెళ్ళినప్పుడైతే ఎంత బాగా అవగాహన అయిందంటే నాకు అంత బ్రహ్మాండంగా అర్థమైంది. ఈ సాధువులుగా ఉండేటువంటి వాళ్ళు ప్రపంచంలోనికి చొచ్చుకుని పోయేదానికి చూస్తున్నదే కానీ ఆ ప్రపంచం బయట తోసేస్తూ ఉంటే కూడా వీళ్ళు మళ్ళా లోపలికి పోతుంటారు. అంటే వీళ్ళేమనుకుంటున్నారంటే ప్రపంచాన్ని మేము పోయి బాగు చేస్తామనేటట్లుగా మాట్లాడుతున్నారు వీళ్ళు. ప్రపంచాన్ని బాగు చేస్తున్నావా లేదా ప్రపంచంలో మునుగుచున్నావా అనేటువంటి దాన్ని వీళ్ళు అక్కడ గుర్తించట్లా. వీళ్ళు అనుకుంటాండేది ఏమనుకుంటున్నారు, మేము ప్రపంచాన్ని బాగు చేసేదానికి పోతున్నామని వీళ్ళు అనుకుంటున్నారు. నేను అనుకున్నా నేను గుర్తించినది నేను చెప్తున్నాను. నిజంగా ఏమన్నా వాళ్ళు అంటున్నారేమో నాకు తెలీదు. ఏమంటే నేను నేను ఒకటి అడుగుతాను చెప్పండి. ప్రపంచాన్ని బాగు చేయాలి అని అనుకున్నారనుకోండి, మూడు కోట్లు పెట్టి ఒకరు ఒక బిల్డింగ్ కట్టారంట ఆశ్రమాన్ని. బిల్డింగ్ ఎంత? మూడు కోట్ల విలువ. ఏమంటే మూడు కోట్ల విలువ పెట్టి ఒక బిల్డింగ్ను కట్టారనంటే వీడు ప్రపంచంలో మునుగుతున్నాడా, ప్రపంచం నుంచి బయటపడుతున్నాడండి? నాకు అర్థం కాలే.
మునుగు
మీరే మీ నాకు అర్థం కాలేదు కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నా, మీరేమన్నా నాకు కొద్దిగా క్లియర్ చేయండి.
మునుగుతుండు మునుగుతున్నాడని సార్.
ప్రపంచంలో
నేనైతే మునుగుతున్నారని నేను అనుకున్నా, ప్రపంచంలో వాళ్ళు మునుగుతూ ఉన్నారని నేను అనుకున్నా. కానీ వాళ్ళు ఏమంటున్నారో తెలిసిన, మీ అందరి కోసము మూడు కోట్లు పెట్టి బిల్డింగ్ కట్టినాము, ఇంకొక రెండు కోట్లతో పక్కలోనే ఇంకొక బిల్డింగ్ కూడా కడుతున్నాము అని చెప్పారు. దానిని గురించి పక్కలో ఉండే ఇంకొక సాధువు చెప్తున్నాడు, పాలు పోసి కూడా మళ్ళీ మనం ఎత్తుకోవచ్చు, అలా ఉంది బిల్డింగ్ అక్కడ, అంత బ్రహ్మాండంగా కట్టారు అని ఈయన ఏమో వాళ్ళను పొగుడుతున్నట్లుగా ఇక్కడ చెప్తున్నాడు. నాకేమనిపిస్తుంది అంటే వాళ్ళను పొగుడుతున్నట్లే, వాళ్ళు వాళ్ళు ఎంత మునిగినారనే విషయాన్ని ఈయన ఆయన గురించి ఆయన ఈయన గురించి చెప్పుకుంటున్నారని నాకు అనిపించింది. అట్లా ఉంటుంది ప్రపంచం యొక్క పరిస్థితి. కాబట్టి నిర్గుణ బ్రహ్మ ఉపాసకులుగా ఉండేటువంటి వాళ్ళు ఎవరున్నారో వాళ్ళు ప్రపంచంలోకి వెళ్ళి మునగాలని చూసినా, వాళ్ళు మునగాలని చూసినా ప్రపంచం వాళ్ళని లోపలికి రాణించుకోలేదు. వాడు ప్రపంచంలో వాడు మునగడానికి పోతాడు, ప్రపంచంలో ఉండడానికి వెళ్తాడు, కానీ ప్రపంచంలో వాడు ప్రపంచము వాణ్ణి ఇమిడ్చుకోలేదు. ఎందుకంటే విత్తనాశాపవాదాశ్చ వియోగ సహబంధువై దేశత్యాగో మహావ్యాధి మద్భక్త పంచలక్షణం అని దీని గురించి ఎక్కడో చెప్తే నేను కూడా విన్నాను. శ్రీమన్నారాయణ్ణి నా భక్తుడెవరు నా భక్తుడెవరు అని చెప్పి అడిగితే శ్రీమన్నారాయణ ఈ ఐదు లక్షణాలు చెప్పినాడట. ఈ ఐదు లక్షణాలు ఎవరికైతే ఉంటుందో వాడు నా భక్తుడబ్బా, పోయి చూసుకోపో అని చెప్పాడట. ఏంటంటే విత్తనాశము, విత్తనాశ అపవాద వియోగ సహబంధవై దేశత్యాగో మహావ్యాధి, ఈ ఐదు లక్షణాలు. దీని గురించి నాకు అమీర్ స్వామీజీ చెప్పాడు. అమీర్ స్వామీజీ చెప్పినటువంటి దాన్ని నేను అప్పుడు విన్నాను. ఆ విషయాన్ని గురించి ఇప్పుడు మళ్ళీ మీతో ముచ్చటిస్తున్నా. అంటే విత్తనాశం అంటే డబ్బులు ఉండవు వాడి దగ్గర. ఎందుకు? వీడు లోకంలో ధర్మంగా ఉంటాడు. వీడు ధర్మంగా ఉండేటప్పుడు డబ్బులు ఉంటుంది చెప్పండి? ఏం శేఖర్ రెడ్డి గారు, ధర్మంగా ఉంటే డబ్బులు బాగా కుదురుతాయా, వస్తాయా?
ఎక్కడొస్తాయి స్వామి కృతాయి?
ధర్మంగా ఉంటే పోతా ఉంటాయి అంతే. అందుకనే విత్తనాశపు విత్తనాశం.
తర్వాత అపవాదం. ఏమండి, ఒక పది మంది కలిసి కూర్చొని ఏదో ఒకటి మాట్లాడుతున్నారు అనుకోండి, వీడు పోయి కూర్చున్నాడు అని అనుకోండి, అక్కడ ఆడు మాట్లాడుతుండే విషయంలో వీ వీ వీడిని కూడా ఆడకన్నా చేర్చుకుంటే వీడేం చేస్తాడు, వీడు శాస్త్రం ప్రకారం మాట్లాడతాడు. శాస్త్రం ప్రకారం మాట్లాడితే ఆడ ఎక్కడ జరుగుతుంది అది? వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళకి పేరు ప్రతిష్ట ప్రఖ్యాతులు ఏంటంటో కావాలా. నేను మా ఊర్లో వైకుంఠ ఏకాదశికి ఊరి మెరవని చేయాలండి. ఊరి మెరవని చేసేదానికోసం కానీ వాళ్ళు ఏం చేస్తారంటే నైట్ పది గంటలకు మొదలు పెడతారు.
మూడో నైట్ టీవీకే మిగతా వాళ్ళు ఏంటి మాట్లాడతారు? ఏమన్నా దరిద్రులా మీరేమన్నా? ఏం రసం ఎప్పుడు గతిలేదా? రసం ఏం గతలేదా? గతలేని మొహల్లాగా ఏమో అప్పటి నుంచి
వాళ్ళు పది గంటలకు మెరవని చేస్తామని అంటున్నారు. నేనేమన్నానంటే, అయ్యా పది గంటలకు మీరు మెరవని మొదలు పెడతారు, ఊరంతా తిరుక్కొని వచ్చే లోపల పొద్దున్నే నాలుగు గంటలు అవుతుంది, దానికంటే సాయంకాలము ఆరు ఆరున్నర అట్లా మొదలు పెట్టండి, సాయంకాలం ఆరు ఆరున్నర మధ్యలో మొదలు పెట్టండి. ఆరు ఆరున్నర మధ్యలో మొదలు పెడితే పది పదిన్నరకంతా తిరుక్కొని వచ్చేస్తారు, మీకు ఇబ్బంది ఉండదు, ఊర్లో వాళ్ళకు కూడా వాళ్ళు కూడా ఏదో దేవుణ్ణి చూసినట్లుగా ఉంటుంది, కాయకర్పూరం ఇచ్చి ఈజీగా ఉంటుంది అంటే ఆ మధ్యలో ఉండేవాళ్ళు ఏమన్నారు తెలుసా, ఈవిడొకడు వచ్చినాడబ్బా, ఈవిడొకడు ఈడొచ్చి మామూలుగా జరుగుతూ ఉండేది కాదని ఇప్పుడు ఏం చెప్పినట్లు మేము వినాలా. అంటే ఇన్నాళ్ళు నేను ఊర్లో లేను, ఇన్నాళ్ళు ఊర్లో లేను, ఇప్పుడు వచ్చినాను, ఇప్పుడు వచ్చిన దానికి నాకు వచ్చిన బిరుదు అది. ఇప్పుడు చూడండి, ఆరున్నరకు మొదలు పెడితే పదిన్నరకంతా తిరుక్కొని వచ్చేసింది, మంచిది కదండి, అందరూ కూడా బాగానే యాక్టివ్గా ఉంటారు కదా. అట్లా కాదంట వాళ్ళకి. అంటే ఇప్పుడు ఏం చూస్తారు కదా, వీళ్ళు ఎప్పుడో వస్తారు, నైట్ రెండున్నర మూడున్నర ఆ టైంలో వస్తే వాళ్ళు నిద్రపోతూ ఉండే వాళ్ళు లేచేదానికి వీలవుతుందా?
అందరూ దర్శనం చేసుకుంటారు, చూస్తారు.
ఆ టైంలో లేచి వచ్చినా ఎట్లా ఉంటుంది?
పిల్లలు.
ఆ నిద్రమోగాలతో అంతా ఎట్లా అంటే, నువ్వు నువ్వు నీ పని నీది చూసుకో పనైనా బాబు అని అన్నారు. నేను అనుకున్నా మనం రావడం పొరపాటు చేసింది చేసినాం ఇక్కడికి వచ్చి అని అనుకొని నేను సైలెంట్ అయిపోయినా మళ్ళీ. అందుకని మళ్ళీ వాళ్ళ విషయాల్లో నేను జోక్యం చేసుకోదలుచుకున్నాను. ఇప్పుడు ఏమంటున్నాము, విత్తనాశము అపవాదము. అపవాదం అపవాదం అని అంటే మాట్లాడే దాంట్లో అంతా కూడా ఈడో ఒకటి తలకాయ నొప్పి అయిపోయింది కదా నాయన, వీడిని దూరంగా పెట్టరా అని ఏదో ఒకటి నెపం పెట్టి మన నెత్తిన మనల్ని దూరంగా పెట్టేస్తారు.
విత్తనాశాపవాదశ్చ వియోగ సహబంధవై, వీ వీడికి సంబంధించిన బంధువులందరూ దూరం అయిపోతారు. వీళ్ళకి సంబంధించిన బంధువులందరూ దూరం అయిపోతారు. ఎందుకంటే ఇప్పుడు నేను సన్యాసం తీసుకున్నానండి. సన్యాసం తీసుకున్నప్పుడు సన్యాసంలోకి వెళ్ళిన తర్వాత మనస్సులో ఎటువంటి కల్మషాలు ఉండకూడదు, ఒకటి. రెండవది, నేను ఏమైనా అప్పులున్నానా, అది ఏ రకమైన అప్పైనా కూడా ఉందా అని చెప్పి ఒకసారి అట్లా వెనక్కి తిరిగి చూసుకుని, ఎవరెవరైతే నన్ను అప్పులు అడుగుతున్నారో వాళ్ళందరికీ ఏమేమి క్లారిటీ చేసేయాలో అన్నీ క్లారిటీ చేసేసాను. అంటే ఎందుకంటే ఇంకా సన్యాస దీక్ష తీసుకున్న తర్వాత నన్ను ఫలానా నీ నుంచి నాకు ఇది అనేటువంటి మాట రాకూడదు. ఎందుకంటే వాళ్ళు కూడా ఇబ్బంది పడకూడదు నా నుంచి, నా నన్ను ఇట్లా ఇబ్బంది పెట్టిపోయినాడే ఈ మనిషి అనేటట్లుగా ఉండకూడదు మనస్సులో. అంటే ఏం చేయాలి ఇప్పుడు, నేను ఎవరెవరికి ఏమేమి ఇవ్వాలో అవన్నీ ఇచ్చేసేయాలి. అలా అలా ఇచ్చేసి వాళ్ళకి చేయాల్సినవన్నీ చేసి దూరం అయిపోయా నేను. దూరం అయిపోతే అది పాపం కొంతమందికి నచ్చలా. ఎవడికి ఎవడండి సంబంధం, ఎవడికి ఎవడు సంబంధం చెప్పండి? ఎవడి జన్మను వాడు ఉద్ధరించుకోవడం కోసం చూసుకోవాలి. కానీ అరే దానిలో మనం ఎలాగూ పోతున్నాము, ఈ విధంగా పోతున్నాము, ఎటువంటి కర్మలు ఎటువంటి సంబంధాలు లేకుండా అన్నీ సింపుల్గా పోదాము అనే దృష్టిలో దాని గురించి ఆలోచన చేయాలి. కానీ అలా ఆలోచన చేయాల. అలా ఆలోచన చేయకుండా దానికి సంబంధించి ఏదేదో అనుకున్నారు. సరే అనుకోండి, మీ ఇష్టం అని చెప్పి నేను నేను సైలెంట్ అయిపోయా నేను సైలెంట్ అయిపోయా తర్వాత ఇంకేంటంటే వాడు దేశత్యాగం, మహావ్యాధి, అవి రెండు నాకు లేవని అనుకోండి. దేశత్యాగం అంటే ఇక్కడే ఉన్నాను, అందరికీ తెలిసిన జాగాలో ఉన్నాను. మహావ్యాధి నాకైతే వ్యాధి ఏమీ లేదు, అవి కూడా ఉంటే నా భక్తుడని అన్నాడు పరమాత్మ. అంటే ఈ ఐదు లక్షణాలు ఉంటాయి, పోయి వెతుక్కోపో అని అన్నాడు. అంటే
మహావ్యాధి అంటే రోగమనా?
అవును, వాడికి ప్రారబ్ధానుసారంగా ఉండేటువంటి వచ్చి ఏదో ఒకటి వచ్చి పడుతుంది. ప్రారబ్ధానుసారంగా ఉండేటువంటిది ఏదో ఒక జబ్బు వచ్చి పడుతుంది. అంటే ప్రారబ్ధాన్ని అనుభవించేసేయాలి, అందుకోసం వచ్చి పడుతుంది. రావచ్చు రాకపోవచ్చు,
సార్, ఒకవేళ వాడికి ప్రారబ్ధంలో లేదనుకోండి.
ప్రారబ్ధంలో లేకపోతే రాదు.
ఆ!
నాకు వచ్చింది మే- అమ్మ.
ఆ! ఆ!
రమణ మహర్షికి వచ్చింది, చంద్రశేఖర సరస్వతికి వచ్చింది, రామకృష్ణ పరమహంసకి వచ్చింది, వివేకానందునికి వచ్చింది, మొత్తం అందరికీ వచ్చినాయి జబ్బులు నాకు తెలిసి కొంతమంది వీళ్ళకి.
వివేకానంద. ఆ! ఆ!
వివేకానంద కూడా క్యాన్సర్ వచ్చింది కదా స్వామి.
ఏదో వచ్చిందన్నారు, నాకైతే తెలియదు. వివేకానంద స్వామి గురించి తెలియదు పూర్తిగా వచ్చిందని.
ఆ! గుండె సమస్య, గుండె సమస్య. హార్ట్ అటాక్.
ఆ, ఏదో సమస్య.
శంకరాచార్య స్వాముల వారికి మాత్రం ఉన్నింది, క్యాన్సర్ కాదు కానీ వేరే దానికి సంబంధించిన ఇన్ఫెక్షన్ ఒకటి ఉన్నింది. శంకరాచార్య స్వాముల వారికి కూడా ఇన్ఫెక్షన్ ఉన్నింది అని చెప్పారు. తర్వాత మలయాళ స్వాముల వారికి క్యాన్సర్ వచ్చింది, రమణుల వారికి క్యాన్సర్ వచ్చింది, రామకృష్ణ పరమహంస గారికి క్యాన్సర్ వచ్చింది. ఇవంతా ఉన్నాయిగా. కాబట్టి ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి నిర్గుణ నిరాకార స్వరూప స్థితిని తెలుసుకోవడం అని అంటే వాడే వాణ్ణి ఈ ఈ సమాజమే వాడిని దూరంగా దోసేస్తుంది, ప్రకృతే వాడిని దూరంగా దోసేస్తుంది, ప్రకృతే దూరంగా దోసేసి వాడిని వేరుగా పెట్టేస్తుంది. అందుకని వాని గురించి మళ్ళీ చెప్దాం, వాని గురించి మళ్ళీ చెప్దాము, ముందు నీకు సులభంగా అర్థమయ్యేటువంటి దాని గురించి చెప్తానని చెప్పి భగవంతుడు ఏం చేస్తున్నాడంటే, మయ్యావేశ్య మనోయే మాం నిత్యయుక్త ఉపాసతే శ్రద్ధయా పరయోపేతాః తే మే యుక్తతమా మతాః. మయ్యావేశ్య మనోయే మాం, ఎవని మనస్సు అయితే నాయందు ఆవేశించి ఉండాలి, నాయందు ఆవేశించి ఉండుట, పైగా నిత్యయుక్తుడై నిత్యయుక్తుడై ఉండాలి, నిత్యము దాంట్లో యుక్తుడుగా ఉండాలి, శ్రద్ధ కలిగి ఉండాలి, శ్రద్ధ కలిగి ఉండాలి. పరయోపేతాహ అంటే ఈ ఈ శ్రద్ధ అనేటువంటిది పర అంటే దీనితో సమానమైనటువంటిది ఇంకొకటి లేదు అనేటువంటి అంత శ్రద్ధకు ప్రాధాన్యం ఇవ్వాలి. అట్లా ఉన్నటువంటి వాడు యుక్తతముడు అని చెప్తున్నాడు. అంటే ఈ స్థితిలో నిలబడగలుగుతామా చూసుకోండి మొదట. ఈ స్థితిలో నిలబడ్డం అనేటువంటిది సామాన్యమా అనేటువంటిది ఉంది. దీన్ని ఇతను నిజంగా నా భక్తుడు అనేటట్లుగా భగవంతుడు చెప్తున్నాడు. ఈ గోదాలక్ష్మి గారు ఇప్పుడు తెలిపిందంటే మళ్ళీ ఎప్పుడు వస్తుందో తెలియదు, కానీ నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పి నిలుపుతా ఈరోజు. ఏంటంటే, భక్తుడు జ్ఞాని ఇద్దరికీ ఒకే జ్ఞానం ఉంటుంది. భక్తునికి జ్ఞానికి ఇద్దరికి ఒకే జ్ఞానం ఉంటుంది. మరి ఇతను భక్తుడు, అతను జ్ఞాని ఎట్లా?
చూడండి ప్రశ్న ఎట్లొచ్చిందో. ఇద్దరికి ఉండేది జ్ఞానం ఒకటే, అంత ఈశ్వరుడే, ఈశ్వరుని కంటే కించిత్తు కూడా వేరే లేదు అని అంటాడు భక్తుడు. జ్ఞాని కూడా అంత ఈశ్వరుడే, ఈశ్వరుని కంటే వేరే లేదు అని ఇతను అంటాడు. అంత ఆత్మస్వరూపమే ఇతను అంటాడు, అతను అంటాడు. చిన్న డిఫరెంట్ ఏంటంటే, జ్ఞాని ఏమి జరిగినా ఈశ్వరేచ్ఛ అని కూడా అనడు. జ్ఞాని అంత కర్మానుసారంగా జరుగుతుంది అంతే, ఈశ్వరుడు వేరే ఏమి లేడు. ఆ ఈశ్వరుడు అనేటువంటి పదమే ప్రయోగించడు. ప్రయోగించకుండా కర్మానుసారం జరుగుతుంది అంతేనయ్యా, ఇడిచిపెట్టు అంటాడు. ఈ భక్తుడుగా ఉండేవాడు అంతా కర్మానుసారం జరుగుతుంది, ఈశ్వరుడు అనుగ్రహించినాడు అంటాడు. అంతే తేడా. రెండు ఇద్దరికి తేడా చూడండి ఇక్కడ. ఆ చిన్న తేడా ఉంది. ఆ అణుమాత్రేపి వైధర్మ్య అనేటువంటిది ఉంది, అది చాలా చాలా వేరియేషన్ చేసేస్తుంది. కానీ తేడా ఉంది. వాళ్ళు ఆ స్థితిలో ఉన్నటువంటి వాళ్ళు కూడా తిరిగి జన్మించాల్సిన పరిస్థితి ఉంది అని చెప్పాడు గౌడపాదాచార్య స్వామి వారు. ఆ భావన ఉంది చూడండి, ఆ భావనలో ఉండేటువంటి వాడు కూడా తిరిగి జన్మిస్తాడు. ఆ భావన కూడా పోయిన తరువాతనే అతనికి తిరిగి జన్మరాహిత్యం అనేటువంటి ఉంటుంది అని గౌడపాదాచార్య స్వామి వారు చెప్పారు. అది నిజమైనటువంటి జ్ఞానస్థితి అనేటువంటిది ఆ స్థితి వస్తుంది. దానిని అది అవ్యక్తోపాసన, నిర్గుణం, అవ్యక్తము నిర్గుణం అనేటువంటి దానికి సంబంధించి ఆ తేడాను గురించి చెప్పాలని నేను చెప్పాను అక్కడ. తర్వాత వీళ్ళు భగవంతుని గురించి చెప్తే వీడు అట్లా తన్మయం అయిపోయి కళ్ళల్లో నీళ్లు గారిపోతూ, కొంతమంది అట్లా చూసుకొని దేవుని చూసి వీడికి ఏందో అయిపోతా ఉంది అన్నట్లుగా, ఏందో యోగం చేసుకుంటూ ధ్యానం చేసుకుంటూ ఆ నిశ్చేష్టుడైపోయి ఉన్నట్లుగా ఇట్లా అనుకుంటుంటారు. అదంతా నిజమైనటువంటిది కాదు. అది వీడి మనోభ్రమ, చిత్త విభ్రమ. ఇది భక్తి అని అనుకుంటాడు, అది కూడా పొరపాటే. కాబట్టి అటువంటి వాటిల్లో పడకండి. ఇక్కడ భగవంతుడు చెప్తున్నటువంటి భక్తిని గురించి తెలుసుకుందాం. భక్తి అంటే ఏంటి అది తెలుసుకొని ఆ ప్రకారంగా ఉంటూ జ్ఞానమును తెలుసుకునే ప్రయత్నం మనం చేద్దాం. మీరు ఏం చేస్తారంటే, నేను ఈ అంతఃకరణ శుద్ధి, మనశుద్ధి గురించి చెప్తున్నానండి. నిన్న చెప్పాను, ఈరోజు కూడా చెప్పాను. నిన్న ఈరోజు రెండు చెప్పిండేటివి మీరు ఒకవేళ వినకుండా ఉంటే మిగతాటి వింటారో వినరో వాటి గురించి ఇడిచిపెట్టండి. ఇవి రెండు మాత్రం ఖచ్చితంగా వినండి, అంతఃకరణ శుద్ధి కోసం గాను చెప్పిన. ఈరోజు ఇప్పుడు ఇరవై ఒకటి, నిన్న ఇరవై ఇరవై తేదీ చెప్పినాను, ఇరవై ఒకటో తేదీ రెండు రోజులు చెప్పినాను ప్రశ్నోత్తరిలో. అది వినండి. వింటే కొద్దిగా మీకు కొద్దిగా అర్థమవుతుంది. అందుకని మళ్ళీ మీకు ప్రెస్ చేసి చెప్తున్నాను, స్ట్రెస్ చేసి చెప్తున్నాను, వినండి. సరే, ఈరోజు నిలుపుదాం. రేపు రేపు క్లాస్ ఉంటుందా లేదా అనేది నేను చెప్పలేను ఇప్పుడే, ఎందుకంటే ఏందో ఇక్కడ వార్షికోత్సవం అని చేస్తున్నారు. ఆ వార్షికోత్సవం అయిన తర్వాత చూద్దాం, నేను మళ్ళీ మీకు షేర్ చేస్తానులేండి. ఎనిమిదిన్నరకు క్లాస్ ఉండేట్లయితే నేను మీకు సెవెన్ థర్టీకి అట్లా నేను మీకు మెసేజ్ పెడతాను. క్లాస్ ఉందా క్లాస్ లేదా అనేటువంటి విషయం కూడా నేను సెవెన్ థర్టీకి పెడతాను. సరే, ఓ
సార్ ఒక డౌట్ సార్.
చెప్పండి అమ్మగారు.
సార్ ఇప్పుడు కర్మ ప్రకృతి వల్లనే జరుగుతుంది అని వదిలేస్తాము, వదిలే అనుకున్నాం కదా, ప్రకృతే చేయిస్తుంది కర్మ అని. ఆ కర్మ ఫలం కూడా ప్రకృతే తీసుకుంటుంది అనుకోవచ్చా?
భోక్తారం యజ్ఞతపసాం సర్వలోకమహేశ్వరం సుహృదం సర్వభూతానాం జ్ఞాత్వా మాం శాంతి మృచ్చతి. ఇప్పుడు నువ్వు అన్నం తింటున్నావా?
తింటేనా సార్?
అన్నం నువ్వు తినట్లా. యాక్చువల్గా శాస్త్రం ప్రకారం నువ్వు తినట్లేదు అన్నం.
సార్
మరి ఎవరు తింటా ఉండేది? ఈశ్వరుడు తింటున్నాడు నీ రూపంగా. ఏం గారు అర్థమైనా?
సార్ ఏం అర్థం కాలేదు సార్.
అది అర్థమైతే మీ ప్రశ్నకు సమాధానం అక్కడ అర్థమవుతుంది. ఐదవ అధ్యాయంలో చివరి శ్లోకం అది. భగవద్గీతలో ఐదవ అధ్యాయంలో చివరి శ్లోకం. దాన్ని మీరు ఒకసారి చూడండి.
సరే సరే
మళ్ళీ మళ్ళీ దాని గురించి ఈ శ్లోకం వస్తారులేండి పన్నెండో అధ్యాయంలో. మీరు మళ్ళీ కూడా ప్రశ్న అడగండి, దానికి సమాధానం వాటిని కూడా మళ్ళీ చెప్పుకుందాం. సరే.
సరే సార్.
ఓం తత్సత్. ఓం అసతో మా సద్గమయ. ఓం తమసో మా జ్యోతిర్గమయ. ఓం మృత్యోర్మా అమృతం గమయ.
ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. ఓం సర్వం శ్రీ సద్గురుచరణారవిందార్పణమస్తు. ఓం జై బోలో శ్రీకృష్ణ పరమాత్మ కీ
జయ.
జై, బోలో గీతా మాతా కీ
జయ.
జై, బోలో భక్త మండలి కీ.
జై
జయ.
జై.
హర నమః పార్వతీపతయే.
హర మహా.
హర హర మహాదేవ శంభో శంకర.
శంభో శంకర జై సీతారాం. హరి ఓం తత్సత్. ఓం హరి ఓం హరి ఓం హరి ఓం.
ఓం హరి ఓం.
ఏం చేస్తారు వీళ్ళు?